Pawan Kalyan, ఈ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ జనాలందరికీ అదొకటే పేరు. అభిమానించే వాళ్ళు అదో రకంగా ఆనందిస్తూ మాట్లాడితే, ఆయన గురించి ఏడ్చేవాళ్ళు నిత్యం ఏడుస్తూ ఉంటారు పవన్ కళ్యాణ్ గురించి. ఈ బాధ పవన్ కళ్యాణ్ ఒకరికే కాదు, చరిత్ర సృష్టించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి, అంటే ప్రపంచ దేశాలు మొత్తం చూస్తే జనాభిమానం చేకూని జనంలో ఏదో సాధిస్తూ జనం కోసం బతుకుతున్న ప్రతి ఒక్కరికి, మన జనసేనానికే కాదు, ఈ ఏడుపు అనునిత్యం ఉంటుంది. ప్రతి కళ్ళు ఏడ్చే ప్రతి కళ్ళు అటే ఉంటాయి, వాగే ప్రతి నోరు అలా వాగుతాయి. సరే, ఇది మామూలు అయిపోయింది ఆయనకు కూడా, అదే ఆయనకి జయం అయిపోయింది. ఆ ఏడుపే ఆయనకి జయం అయిపోయింది. ఇప్పుడు ఇవాళ ఏడుపు ఏంట్రా అంటే, అది ఒక కోణంలో నా విశ్లేషణ ఏంటంటే, సంవత్సరం పరిపాలన అయిపోయింది. మొన్నటి 4వ తారీఖుకి ఫలితాలు వచ్చి పాత ప్రభుత్వం మీద మంచి విజయంతో 164 స్థానాలతో కూటమి ప్రభుత్వం పరిపాలన చేపట్టింది. జూన్ 4 మనం అందరం సరదాగా సంక్రాంతి ప్లస్ దీపావళి కలిపి జరుపుకుందామని అని పిలిపించారు. జరుపుకున్న వాళ్ళు ఆనందంగా జరుపుకున్నారు. సరే, 12వ తారీఖు వచ్చేసరికి వాళ్ళ ప్రమాణ స్వీకారం చేసి కూటమి పెద్దలు మంత్రివర్గం ఏర్పడి సంవత్సరం అయింది. ఇంతవరకు బాగుంది కదా, ఇంతవరకు ఏం తెలిసింది? ఈ సంవత్సరం అయ్యేసరికి ఇంకా ఒక ఎసిడిటీ అంటాం కదా, కడుపు మంట పెరిగిపోతుంటుంది అవతల వాళ్ళకి. దానికి పెద్ద రీజన్స్ ఏమక్కలే, మళ్ళీ పడి ఏడ్చేవాడికి మనం తిన్నా ఏడుస్తారు, తినకపోయినా ఏడుస్తారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏమిటి ఈ సంవత్సరంలో ఏదైనా చేతనైతే ఆయన చేసిన స్కాములా, ఆయన చేసి కోట్లు కొలగొట్టేశాడా, లేదంటే మాఫియాకి వెళ్ళిపోయాడా, ఇసుక మాఫియా లాంటివి, మందు మాఫియా ఇవి అంత ముందు ప్రభుత్వంలో పెద్దలాగా ఏ జరిగిందా, ఇది ఒక సహేతుకమైనటువంటి చర్చ జరిగినా ఆయన సరిగా పనిచేయలేదండి ప్రభుత్వం కోసం, అదేదో అంటారు గెస్ట్ హౌస్కి వెళ్ళి పడుకున్నారు ఆయన అని కొన్ని రాష్ట్రాలు, మన పక్క రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు గెస్ట్ హౌస్లో ఉన్నారని ఆ కాలంలో సెక్రటరియట్ కూడా రాకుండా పడుకున్నారు, అసెంబ్లీ కూడా అని చెప్పుకున్నారు. అలాంటిది ఏదైనా ఉందా? ఏదైనా విదేశాల్లోకి వెళ్ళి వ్యాపారాలు చేసుకున్నాడా? ఏదైనా ఒక వర్గాన్ని కానీ కొంతమందిని కానీ ఆయన పదవి పలుకుబడి ఉపయోగించి ఏదైనా ఈ దౌర్జన్యకాండలు చేశాడా? ఏం జరిగింది? ఒక్కసారి ఆలోచిస్తే ఏం జరిగింది ఈ సంవత్సరంలో? భూతద్దాలెట్టి అది వెతుకుతాం. నిజంగానే ఈయన ఇన్ని శుద్ధులు చెప్పాడు, ఇన్ని నీతులు చెప్పాడు కదా, పవన్ కళ్యాణ్ వచ్చి ఏం చేశాడు? ఇలాంటివి ఏమైనా చేశాడా? అసలు ఏం చేయలేదా ప్రభుత్వానికి? అది కళ్ళు మూసుకుపోయాయా? అది ఒకటి పక్క పెడితే ఇవాళ టాపిక్లో మళ్ళీ పక్క వెళ్ళిపోకుండా చెప్పుకోవాలంటే సర్వేలు.
కూటమి ప్రభుత్వం 1 year పూర్తి చేసుకుంది, ఒక సంబరం, ఒక యానివర్సరీ, దాంట్లో సర్వేలు ఏంటి? వాళ్ళకి టెన్యూర్ 5 ఏళ్ళు ఇచ్చింది ప్రభుత్వం ఏర్పడి, ప్రతి ప్రభుత్వానికి 5 ఏళ్ళు. దరిద్రంగా పరిపాలన చేసిన వాళ్ళు కూడా 5 ఏళ్ళు మెజార్టీ ఉంది కాబట్టి పాలన సాగించారు. అది నియమం, రాజ్యాంగం ఇచ్చిన నియమం ప్రకారం ఎన్నికలు జరిగిన తర్వాత ఎవరు విజేతలైతే వాళ్ళు 5 ఏళ్ళు పరిపాలన చేస్తారు. 5 ఏళ్ళలో ప్రజలకు కావాల్సిన ఏర్పాట్లు వాళ్ళ వాళ్ళ పద్ధతిలో వాళ్ళు పరిపాలన చేస్తారు. 5 ఏళ్ళు అయిన తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ జరుగుతాయి. ఆ ఎలక్షన్స్లో ఆ పరిపాలన చూసి, వాళ్ళు చేసినటువంటి మంచి పనులు చూసి ఆ ప్రాతిపదిక మీద మళ్ళీ మనకి ఇందులోకి వస్తుంది, ప్రజలు ఎన్నుకుంటారు. దీనికి ఒక్క ఏడాది కూడా అవ్వకుండా దీనికి సర్వేలు ఏమిటి, రిపోర్ట్లు ఏంటి, మార్కులు ఏంటి? ఒకవేళ ఆ పార్టీ పెద్దలు, కూటమి పెద్దలు, జనసేన అలాగే తెలుగుదేశం, బీజేపీ వాళ్ళు కూర్చుని 1 year సందర్భంగా యానివర్సరీల సంబరాలు చేసుకుని వాళ్ళు విశ్లేషించుంటారు. ప్రజలు ఏమనుకుంటున్నారు, ఫీడ్బ్యాక్ ఏంటి, మనం ఏం చేసాం, ఏం చెయ్యాలి మిగిలిన 4 ఏళ్ళు అని వాళ్ళు చేసుకుంటారు. అలాగే రాజకీయ విశ్లేషకులు ఉంటారు, వాళ్ళు కూడా మాట్లాడుతూ ఈ కార్యక్రమాలు జరిగాయి, ఇవి అమలు జరిగాయి, వీటిలో ఇలా ఉందని జరుగుతుంటారు. ఈ 1 ఇయర్కే ప్రజల్లో ఎక్కడో వ్యతిరేకత వచ్చేసినట్టు, జనసేనానికి ఏదో తగ్గిపోతున్నట్టు, తగ్గిపోతే వీళ్ళు ఎలా చేస్తారు ఈ సర్వేగాళ్ళు? నెక్స్ట్ ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు నా చిన్నతనంలో చూశారు, ఇక్కడ నేను చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, తప్పేం లేదు, మన భారతదేశంలో ఇవన్నీ మామూలే. సోది చెప్పుకునే వాళ్ళు వస్తారు. ఈ సోది చెప్పుకునే వాళ్ళు ఏదో బియ్యం పెడితే సోదమ్మ సోది చెప్తాం సోది చెప్తాం ఇళ్ళల్లో వచ్చి వాళ్ళు తోచింది అమ్మ పలుకు జగదాంబ పలుకు అని చెప్పి కొయ్యదొరలు వస్తారు ఇండ్లకి. మీరు చూస్తే కనుక పల్లెటూళ్ళలో అక్కడ ఆ కొయ్యదొరలు వచ్చి నీ మొఖంలో అమ్మవారు ఇలా చెప్పమంది అలా చెప్పమంది అని చెప్తాడు. ఇంకా మనకు ప్రతి చోట సిటీల్లో కానీ పట్టణాల్లో కానీ పల్లెటూరు చిలక జోసింగాళ్ళు వస్తారు. చిలక తీవే వాడు అదృష్టం ఎలా ఉందన్నట్టుగా చెప్తే మనం 10 పైసలు పావలా ఇస్తే, అప్పుడు నా చిన్నప్పుడు మాట, ఆ చిలక ఏదో వచ్చి ఒక కార్డు తీస్తుంది. ఆ కార్డులన్నీ రాసి పెట్టే ఉంటాయి. ఆ కార్డు చూసి మీరు దొర మీకు ఇది అది అని చెప్పి వాళ్ళకి మన సైకాలజీ తెలుసు కాబట్టి మీరు అదవుతారు ఇది అవుతారు అని చెప్తారు. ఈ రకమైనటువంటి ప్రిడిక్షన్స్ ఉంటాయి మామూలుగా. అలాగే కొంతమంది ఉపాసన ఉంది, ఆ అమ్మవారి ఉపాసన ఏదో అని చెప్పేసి మనం వెళితే వాళ్ళు ఏదో చెప్తారు మన గురించి, మన భవిష్యత్తు కానీ మనకి ఇప్పుడు ఉన్నటువంటి బాధ గురించి కానీ చెప్తారు. అలా తయారయ్యారు ఈ సర్వేలు. ఈ గొడవంతా మనకి పీకే నుండి కేకే దాకా అని చెప్పాలి. అంటే వాళ్ళు విమర్శిస్తున్నారు పర్టికులర్గా పీకే నుండి కేకే దాకా, ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ అన్న ఆయన దీనికి తెరతీశాడు. అయితే ఆయన సెఫాలజిస్ట్ ఉద్దేశంతో ఒక ఇది పెట్టి అంటే ఎలక్షన్స్ ముందు పార్టీలతో సపోర్ట్ చేస్తానని చెప్పి ఎక్కడ ఏ పార్టీకి ఎంత ఉంది, ఎక్కడ ఏ పార్టీకి ఈ బలం ఉంది, బలహీనత ఉంది, ఎవరిని ఆకట్టుకోవాలి, ఏ వర్గం వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు, ఏ వర్గం వాళ్ళు ఆ మద్దతుగా నిలుస్తారని చెప్పి పార్టీ ఎలక్షన్లో పార్టీకి ఉపకారంగా వచ్చే ముందు చెప్పేవారు. తర్వాత ఏం చేశారంటే ఇప్పుడు ఎలక్షన్స్ అయ్యే ఇప్పటికీ కొంతమంది ఉన్నారు ఎమ్మెల్యేలు, ఎంపీలు, వాళ్ళ వాళ్ళ స్థానాల్లో వాళ్ళ బలహీనతలు ఏంటి చూసి కొన్ని గ్రూపులకి ఇచ్చి సెఫాలజిస్టులు, ఇది కొత్తగా వస్తున్న 10-15 ఏళ్ళు బట్టి వస్తున్న ట్రెండ్ ఇది.
ఏంటి పలానా క్యాండిడేట్ అక్కడ నిలబడితే అపోజిట్ క్యాండిడేట్ బలం ఎంత, నీకు ఈ బలహీనం ఎంత, నువ్వు బలపడాలంటే ఏం చేయాలి, ఇలాంటి కొన్ని సూచనలు చెప్తారు. అక్కడ దాన్ని బట్టి వాళ్ళు కొంతమంది లాభపడతారు. ఇదేమి ఖచ్చితంగా ప్రజలు అల్టిమేట్గా వాళ్ళకి ఏది నచ్చితే అది చేస్తారు. 151 స్థానాలు అంతకుముందు ప్రభుత్వం వైఎస్ఆర్సీపీకి ఇవ్వడానికి వాళ్ళ ఆలోచన కారణం. అలాగే 164 స్థానాలు ఇప్పుడు కూటమికి ఇవ్వడానికి కూడా వాళ్ళే న్యాయ నిర్ణేతలు. వాళ్ళకి ఏమనిపిస్తే అది వాళ్ళ అధికారం, వాళ్ళ నాయకులు ఎన్నుకునే అధికారం రాజ్యాంగం వాళ్ళకి ఇచ్చింది. వాళ్ళ ఓటు అనే ఒక ఆయుధం ద్వారా చెప్పేస్తున్నారు. ఇక్కడ కూడా అంతకుముందు 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి హయాంలో చేస్తే, తర్వాత ఇప్పుడు కాంగ్రెస్కి ఇచ్చింది. ప్రతి చోట మనం గమనిస్తే ఎన్నో బేరీజ్ వేసుకుంటారు వాళ్ళు గెలవాలని. అది గెలవాలంటే 5 ఏళ్ల తర్వాత ఆలోచించవలసిన విషయం. ఇప్పుడు రీసెంట్గా ఈ జూన్ 12కి ఒక ఏడాది పూర్తయ్యే సందర్భంలో ఈ సర్వే సంస్థలంతా ముందుగా వచ్చేస్తున్నాయి. మేము ఎప్పుడో చెప్పిన మాట కరెక్ట్ అయ్యాయి కదా, జనసేనకి 21కి 21 వచ్చాయి, పలానా వాళ్ళు ఓడిపోతారని చెప్పావు. ఎప్పుడు చెప్తావు నువ్వు? ఎలక్షన్స్ అయిపోయాక. ఎలక్షన్లు నువ్వు చెప్పావని చెప్పి నీ గొప్పతనం వల్లే గెలిచారంటావా? నువ్వు చెప్పావు కాబట్టి వాళ్ళకేమి లేదా? పవన్ కళ్యాణ్ ప్రభంజనం ఏంటో ఆయనకి తెలియదా? ఆయన గెలుస్తారో లేదో తెలియదా? చంద్రబాబు నాయుడు గారి కూటమి తరపున ఆయన ఏం చేస్తారో తెలియదా? వాళ్ళని చూసి వేశారా? నువ్వు 21కి 21, 41కి 41 అని చెప్పావని వేశారా? కాస్త ఆలోచించుకోవాలి. అది కూడా ఎప్పుడు చెప్తాడు నీ సర్వే? ఎగ్జిట్ పోల్ అని ఉంటుంది. ఎలక్షన్స్ అన్నీ అయిపోయాక ఇంకా రిజల్ట్స్ రావడానికి 2-3 రోజులు ఉంటే ఆ లాస్ట్ డే ఏదో గవర్నమెంట్ ఒప్పుకుంటుంది కాబట్టి ఎగ్జిట్ పోల్ అంటే జనాలకు ఆ 2-3 రోజులు బట్టి ఆసక్తి తప్పితే అంతకుమించి దాంతో ప్రయోజనం ఏం లేదు. నువ్వు ఎంత గొప్పగా చెప్పినా ఎగ్జాక్ట్ 100% నువ్వు చెప్పేసినా, ఇంకోటి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ఈ ఎగ్జిట్ పోల్ సర్వేల్లో వాటిల్లో 100% ఎవరు సక్సెస్ అవ్వడు. మొట్టమొదట మనం చూస్తే కనుక మాజీ ఎంపీ లగడపాటి రాజగోపాల్ గారు ఉండేవారు. ఆయన ఒక పద్ధతిలో ఆయన ఏదో చేసి దాని ప్రకారం రిజల్ట్స్ ఒకసారి చెప్పాడు ఒక ఎలక్షన్స్ టైంలో. రిజల్ట్ చెప్తే అచ్చంగా లగడపాటి రాజగోపాల్ గారు ఏం చెప్తే ఆక్టోపస్ అనేది అదే బేస్తో అది అమెరికాలో కూడా ఉపయోగిస్తారు. అంటే తెలుసుకోవాలి సర్వేలు ఎవరు గెలుస్తున్నారు ఎవరు గెలవట్లేదు అని తెలవడం ఇవన్నీ మామూలే. దానికి కూడా కొన్ని పద్ధతుల్లో ఈ సర్వేలు చేయడం కొన్ని పద్ధతులు ఉంటాయి, ఆ పద్ధతుల ప్రకారం చేస్తారు. అది కరెక్టా కాదా, శాస్త్రీయమా కాదా, సైంటిఫిక్ రీజన్స్ వస్తాయి లేదంటే 100% మనం గ్యారంటీ ఇవ్వలేము. ఒక ఎలక్షన్స్లో రాజగోపాల్ గారు చెప్తే నెక్స్ట్ ఎలక్షన్లో అవన్నీ తప్పే. ఈలోగా ఒక ఎలక్షన్స్లో ఇప్పుడు ఇదే చెప్పినప్పుడు కేకే గారి సర్వే ఉంది, ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో ఆయన చెప్పిందంతా కలిగితే హర్యానా ఏదో ఉత్తరాది రాష్ట్రాల్లోకి వెళ్తే ఆయన సర్వే రిజల్ట్స్ ఒక్కడి కూడా నిజమాలే. అంతకుముందు ఆరా మస్తాన్ ఆయన వైఎస్ఆర్సీపీ గెలుస్తారని చెప్తే అప్పుడు ఆయన ఓకే అయితే మొన్నటిసారి. అంటే ఇవన్నీ ఏంటంటే ఒక పార్టీని ఉద్దేశించి వాళ్ళు ఏదైనా మాయలో పడి చెప్తున్నారా? అది కూడా ఎప్పుడు ఎలక్షన్స్ టైంలో మాత్రమే సర్వేలు అయితే కావాలి. ఇప్పుడు ఏ పార్టీ కూడా 1 ఇయర్లో 1 ఇయర్ వాళ్ళు రివ్యూ చేసుకుంటారు. ఇప్పుడు జరుగుతున్న పరిపాలన 1 ఇయర్ పూర్తయింది కాబట్టి 1 ఇయర్ సెరమనీ చేసుకుని ఏం జరిగింది, ఎక్కడైనా వ్యతిరేక. ఇంకోటి పార్టీ నాయకులుగా జనసేన అధ్యక్షుడు వాళ్ళ పార్టీలో వాళ్ళ అసంతృప్తులు ఎలా ఉన్నాయి, వాళ్ళ నిరసనలు ఉన్నాయి, కూటమితో సంబంధాలు ఎలా ఉన్నాయి, కూటమిలో ఉన్నటువంటి వాళ్ళ వల్ల వీళ్ళకైనా తలనొప్పులు ఉన్నాయా, వాళ్ళకైనా, ఇవన్నీ బేరీ చేసుకుంటారు. ఇంకా 4 ఏళ్ళు కలిసి కాపురం చేయాలి. 4 ఏళ్ళ తర్వాత ఏమవుతుంది? 4 ఏళ్ళ తర్వాత ఏంటి, 4 రోజుల తర్వాత ఏమవుతుందో మనకేం తెలియని పరిస్థితి ఈరోజు. ఇప్పుడు 4 ఏళ్ళ తర్వాత గుర్రం ఎగరనా ఎగరవచ్చు అని చెప్పి ఉంటాడు రాజుగారు చెప్పాడు, తిక్కరాజు గారు. ఆయన ఏంటంటే ఒక గుర్రం తెచ్చి ఇది ఎగరేయమని చెప్పాట. అంటే అందరూ మేము ఎగరేయాలంటే వాళ్ళందరూ శిక్ష విధిస్తున్నట్ట. తీరకపోతే ఒక తెలివైనవాడు వచ్చి నేను ఒక సంవత్సరం టైం ఉండి దానికి నేను తర్ఫీదు ఇచ్చి నేను ఎగిరే ఎలా చేస్తాను అని చెప్పాట. శభాష్, నాకు నచ్చు, నీకు ఏం కావాలో తీసుకెళ్ళంటే ఈ ఇంటికి వచ్చాక అడిగిందట ఆవిడ భార్య, ఏమంటే గుర్రం ఎలా ఎగురుతుందండి నేల మీద నడిచేది అంటే, సంవత్సరం టైం ఉంది కదే, గుర్రం ఎగరైనా ఎగరచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఆ రాజా పోవచ్చు పైకి, మనకి ఎందుకు టెన్షను, ఈ సంవత్సరం ఎంజాయ్ చేద్దాం అన్నాడట. అలాగా మనకి 5 ఏళ్ళు అంటే 4 ఏళ్ల తర్వాత ఎలక్షన్స్లో ఎన్ని మార్పులు జరుగుతాయో, ఏం జరుగుతాయో, నిజంగా ఈ ప్రభుత్వం మొత్తం అందరికీ వాళ్ళు చాలా మంచి మార్కు కొడుతుందో, వీళ్ళందరూ విజ్ఞులు ప్రాజ్ఞులు అందరూ ఉన్నారు కదా, అనుభవజ్ఞులు. దానికి ఇప్పుడు ఎవరు అడిగారు నీకు ఈ రిపోర్ట్? ఎవరు అడిగారు? ఇంజనీరింగ్ చదువుతాడు కుర్రాడు, వాడికి ఫస్ట్ సెమిస్టర్లో ఏదో 10 మార్కులు వస్తాయి సపోజ్, ఫైనల్గా 8 సెమిస్టర్లు అయిన తర్వాత కదా వాడు డిగ్రీ హోల్డర్ అవుతాడు. ఈలోగా ఎన్ని ఇంప్రూవ్ చేసుకుంటాడు. గాడి తప్పి అతి దరిద్రాది దరిద్రంగా ఫైనాన్స్ రంగాన్ని, ప్రతి రంగం కానీ, లా అండ్ ఆర్డర్ కానీ అన్నీ ఉన్న సమయంలో, చాలా క్లిష్టమైన సమయంలో పగ్గాలు చేపట్టారు, అధికార పగ్గాలు చేపట్టారు కూటమి ప్రభుత్వం. వాళ్ళకి తెలియదా ఏం చేయాలో ఏం చేయకూడదు? ఇప్పుడు ఎందుకంటే నాకు వచ్చినంత ఏంటంటే, ఇప్పుడు సర్వేలు ఎందుకు? నేను అప్పుడు ఏదో చెప్పాను, అది అయింది, నువ్వు మొనగాడివే, గొప్పవాడివే, ఇప్పుడు ఏం ఆశిస్తున్నావు? నిన్ను ఏమైనా అడుగుతున్నారా? అడగకుండా నీకు సలహా ఎందుకు? ఏదో నువ్వు పెద్ద విదురుడిలాగా, ఏదో సంజయుడిలాగా మహాభారతంలో వాళ్ళిద్దరు కూడా గుడ్డివాడికి సలహా ఇస్తారు, ఎందుకంటే వాడు కళ్ళు కనపడరు కాబట్టి. అదే కళ్ళు కనపడితే ఆయనే చూసుకునేవాడు మా ధృతరాష్ట్రుడు. అక్కడ అలా జరుగుతుంది యుద్ధంలో. అది కూడా ఎప్పుడు ఇచ్చారు సలహాలు, విదురుడి సలహాలు? యుద్ధం జరుగుతుంది, అక్కడ ఎవరు గెలిచారు ఎవరు గెలవలేదు, ఏం జరుగుతుందని తెలియకపోతే ఆత్రంగా ఉంటే అప్పుడు ఇచ్చారు ధృతరాష్ట్రుడికి వీళ్ళు. అంతే తప్పితే ఫస్ట్ నుంచి కూర్చుని ఇలా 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 వాళ్ళు ఏమి ఇచ్చారు? ఒక టెన్స్ ఉంటుంది. ఇప్పుడు కూడా మనం క్రికెట్ మ్యాచ్ మొన్నటిదాకా ఐపీఎల్ జరిగింది, లేదా వరల్డ్ కప్ జరుగుతుంది. ఎనాలిసిస్టులు, క్రిటిక్స్ ఏం చేస్తారు? అంతకు ముందు జరిగినటువంటి ఆ గేమ్స్ అక్కడ అలాగే అందులో ఉన్నటువంటి ప్లేయర్ సామర్థ్యాన్ని బట్టి ఒక అంచనా వేస్తారు అంతే క్రిటిక్స్ కూడా. వీళ్ళ దాంట్లో అలాగే సినిమాలు ఉంటాయి, పలానా మణిరత్నం గారి సినిమా రిలీజ్ అయింది, కమల్ హాసన్ గారి కాంబినేషన్ అంటే క్రిటిక్స్ ఏం రాస్తారు? ఇది బాగుండొచ్చు, ఇందులో ఈ అంశాలు ఉండవచ్చు అని రాస్తారు. అది అవన్నీ నిజమని కాదు, అలాగని వాళ్ళు కొట్టేపడడానికి ఇది ఒక ప్రాసెస్ అంతే. అల్టిమేట్గా దానికి కూడా నేను చెప్పొచ్చు, మరి ప్రజలే, ఒక సినిమా ఉంది, ప్రజలే న్యాయ నిర్ణేతలు. అలాగే క్రికెట్ ఉంది, ఆ క్రికెట్లో వాళ్ళ ఆట ఆ సమయంలో జరిగిన పరిస్థితి. ఇప్పుడు మొన్నటిదే ఐపీఎల్ చేసింది, అందులో ఎవడు ఊహించలేదే ఇప్పుడు వీళ్ళు ఎగ్గుతారని బెంగళూరు వాళ్ళు. ప్రతి సంవత్సరం క్రిటిక్స్ ఏదో ఒక ప్లాన్ చేస్తారు. అయితే ఈ రాజకీయాలు వచ్చేసరికి 5 ఏళ్ల తర్వాత దానివల్ల అప్పుడు కూడా ప్రయోజనం వెళ్ళలేదు. కాసేపు ప్రజలకి ఏదో చిన్నపాటి ఇదే తప్పితే ఎగ్జిట్ పోల్ టు రియల్ ఎప్పుడైతే రిజల్ట్ వస్తుందో, ఎగ్జిట్ పోల్ టు రిజల్ట్ మధ్యలో వాడు ఏదో చేశానని వాడిని చూపించుకోవడం, వాడి సంస్థ ప్రతిపాదించుకోవడం తప్పితే ఆ సర్వేల వల్ల ప్రయోజనం ఏంటి? ఇప్పుడు కూర్చోబెట్టి వాళ్ళ సర్వేకి ఏంటి అంటే పూర్తిగా నేను కొట్టి పడేయట్లేదు, చెప్పేది అదే. సర్వేలో ఏంటంటే వాళ్ళ స్టాఫ్ 30 మంది నుంచి 60 మంది ఉంటారు. వాళ్ళు అన్ని ఊళ్ళలోకి వెళ్తారు. శాంపిల్స్ ఎన్ని తీసుకుంటారు? ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో 5 కోట్ల మంది ఉంటారు. 5 కోట్ల మంది ఓటేసే హక్కు ఎంతమంది ఉంటుంది? 50% 2,20,00,000 ఎంతమందికి ఉంది అనుకుందాం మాట. ఆ 2,20,00,000 మందిని కలిసే సమయం ఉండదు కదా, ఎవరికి కూడా ఉండదు కదా. అందులో 3,000 5,000 శాంపిల్స్ తీసుకుంటారు వాళ్ళ పరిధి బట్టి. దానికి ఒక క్వశ్చనీర్ తయారు చేస్తారు. ఒక 50 క్వశ్చన్లు 100 క్వశ్చన్లు, పరిపాలన ఎలా ఉంది, ఆ పలానా అధ్యక్షుడు జనసేన అధ్యక్షుడు ఎలా ఉన్నాడు, వాళ్ళ మధ్య పొత్తు ఎలా ఉంది, కూటమి మధ్య ఏం జరగబోతుంది అంటే దాంట్లో కూడా ఒక 3,000 మంది శాంపిల్ తీసుకుంటే ఆ ప్రతి ఊర్లోనూ 30 మందికి ఏదో తీసుకుంటారు, వాళ్ళ పరిధిలో తీసుకుంటారు. అది ఎలా తీసుకుంటారు? అది తీసుకునేలోగా కూడా రకరకాలు డే టు డే మారిపోతాయి కదా, డే టు డే ఆలోచనలు మారిపోతాయిగా. ఇప్పుడు ఒకడేదైనా అసంతృప్తి ఉన్నాడంటే వాడి పథకాలు పూర్తిగా రాలేదు, ఇక్కడ ప్రభుత్వానికి ఫండ్స్ లేవు, ఆ రాజధాని లేదు, వీళ్ళ సమస్యలు వీళ్ళకి సజావుగా సాగిపోతుంది. ప్రభుత్వ పరిపాలన చేస్తున్నారు, పెట్టుబడులు తెప్పిస్తున్నారు, రాజధానికి మోడీ గారిని పిలిచి కూడా మళ్ళా పునఃశంకుస్థాపన చేశారు, ఇలా చేస్తున్నారు. అలాగే ప్రాజెక్టు జరుగుతుంది. ఇప్పుడు మనం ఆలోచించవలసినటువంటి నువ్వు ఇచ్చే సర్వేల వల్ల ఒక కేకే కాదు, పీకే కాదు, ఏకే అయినా పర్వాలేదు, వాళ్ళు అభిప్రాయాలు చెప్పడంలో వాళ్ళకి ఏం తప్పులేదు. దీనివల్ల ఏం సాధిస్తారంటే 1 year ఇలాగుంది అంటే 4 ఏళ్ళు సరిదిద్దుకోవాలంటే ఇప్పుడు వీళ్ళ మాట వచ్చుకుని ఇంత ప్రభుత్వం ఇంత శక్తి సామర్థ్యం ఉన్నటువంటి సంస్థలు ప్రతి దాంట్లో ప్రతి తెలుగుదేశంలో అసంతృప్తులు ఉంటాయి, బీజేపీలో ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి సరైన రాకపోతే. అలాగే ఇక్కడికి వీళ్ళు వచ్చిన తర్వాత అక్కడ 1 ఇయర్లో అక్కడ అక్కడ అడపాదడప ఏవో కక్కుర్తి పడి వాళ్ళ కార్యకర్తలు ఏదో అక్రమాలు కూడా చేయొచ్చు, తప్పేం లేదు. చూస్తుంటే ఇసుక అవి జరుగుతున్నాయి. వాళ్ళు కూర్చున్న వాళ్ళు ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి సహకరించగలగాలి మనం. అంతేగాని మనకి ఏదో 1 ఇయర్లో నెక్స్ట్ టైం ఎందుకు అసలు నీకు ఈ టైం వాళ్ళు చేసుకుంటున్నారు కదా, చేసుకుని ఇవ్వచ్చు కదా అంటున్నాను. నా పాయింట్ ఏంటంటే నెక్స్ట్ టైం ఏంటి అంటే నెక్స్ట్ టైం డెఫినెట్గా ఏం జరుగుతుంది ఇప్పుడు ఇలా చెప్తా ఉన్నా. పవన్ కళ్యాణ్ గారు 175 స్థానాలు నిలబడచ్చు, తెలుగుదేశం వాళ్ళ మధ్య పొత్తు ఉండొచ్చు ఉండకపోవచ్చు, వాళ్ళిద్దరూ వేరు వేరు వాళ్ళతో పొత్తు, ఈ పారామీటర్స్ ఇవన్నీ ఎందుకంటున్నా నేను. ఇప్పటికి ఇది అంటే ఇడిపోతే ఇడాకులు తీసుకుంటే అది ఎవరిని పెళ్లి చేసుకుంటుంది, ఈడెవరిని పెళ్లి చేసుకుంటాడు, అది ఎవరితో లేచిపోద్ది, ఇది ఎవరితో లేచిపోద్ది. ఇప్పుడు వీళ్ళిద్దరు సంసారం కలిగి చేయట్లేదు అని మనం ఎలా చెప్పలేమో ఒక భార్యాభర్తల విషయంలో. ఏమో ఈ 4 ఏళ్ళు వాళ్ళు కమిట్ అయిన దాని ప్రకారం ఒక అద్భుతమైన రాజధాని ఏర్పాటు చేసి యువత భవిష్యత్తు కోసం తప్పిస్తున్నారు.
సరే, వాళ్ళ పార్టీ కేడర్లు కూడా చేయాలి కాబట్టి జనసేన గారు వాళ్ళ ఆవిర్భావ దినోత్సవం వాళ్ళు చేసుకున్నారు. అలాగే మహానాడు ఎప్పటి నుంచో చేస్తున్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా కూడా చేసుకున్నారు. వాళ్ళ నాయకులు వాళ్ళ కేడర్తో వాళ్ళందరితో కూడా ఏం జరుగుతుంది, ఏం చేయాలో వాళ్ళ పార్టీని బలోపేతం చేసుకోవడం జరుగుతాయి. ప్రతిరోజు కూడా వాళ్ళిద్దరి మధ్య ఏం గొడవ జరిగిపోతాయి, తెలుగుదేశానికి జనసేన ఏం గొడవలు జరిగిపోతాయి, బీజేపీ గొడవలు వచ్చారు, పొత్తు ధర్మంతో వెళుతున్నారు. ఇప్పుడు ఇంతకీ తీరా చూస్తే పవన్ కళ్యాణ్ గారికి వచ్చి మాట్లాడు, పవన్ కళ్యాణ్ గారు చేసిన అన్యాయాలు ఏంటి? పవన్ కళ్యాణ్ గారు ఇటీవల కాలంలో ఆయన కమిట్ అయిన సినిమాలు ఉన్నాయి కాబట్టి అవి కంప్లీట్ చేయాలి కాబట్టి ఆయన చేస్తున్నారు సినిమాలు. అంతకుమించి పెద్ద నేరం ఏముంది ఆయన చేసేది? పార్టీ పరంగా కూడా నిన్న కూడా చూస్తే పిఠాపురంలో ఎవరో ఎలక్ట్రీషియన్ లాస్ట్ ఇయర్ ఏదో పొరపాటు చచ్చిపోయాడని 370 మంది వరకు ఆ నియోజకవర్గంలో ఎలక్ట్రీషియన్ అందరికీ కొంచెం భద్రతా చర్యలు జాగ్రత్త పెట్టండి అయ్యా అని చెప్పి వాళ్ళకి సేఫ్టీ కిట్స్ అవి ఇచ్చి వాళ్ళకి ఉద్దేశించి జాగ్రత్తలు చెప్పారు. తప్పే ఆయన నియోజకవర్గానికి ఆయన అది చూసుకున్నారు. ప్రతి ఒక్కడు ఇదిగో తోకంటే అదిగో పులి అని వాళ్ళు ఏదో ఇవన్నీ ఎందుకు? కూటమి ప్రభుత్వం అద్భుతంగా ఒక సంవత్సరం చేశారు, ఎక్కడ లేవు. ఎందుకంటే చాలా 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 మేధావులు ఉన్నారు, అనుభవజ్ఞులు ఉన్నారు వాళ్ళల్లో. వాళ్ళ పార్టీలో వచ్చిన అసంతృప్తులు వాళ్ళు మాట్లాడుకుంటారు, ఎవరు ఎక్కడ మాట్లాడాలో వాళ్ళే చెప్తారు, దానికి నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పుడు అందరికీ కనపడే విషయం ఏదైనా ఉంది అంటే పవన్ కళ్యాణ్ గారు చేసిన పెద్ద నేరం వాళ్ళ బ్రదర్ నాగబాబు గారికి ఎమ్మెల్సీ పోస్ట్ ఏదో వచ్చింది, అది ఆయన ఇప్పించుకున్నారు. మంత్రి పదవులు కూడా ఇంకేమీ రాలే. అది తప్పేంటి? నాగబాబు గారు కూడా జనసేన పార్టీ పెట్టేటప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారి పక్కనే ఉండి ఆ జనసేన కళ్యాణ్ బాబు చూసి ఒక్కలే జనసేనకి అందించిన సేవలకు కూడా ఆయన పదవికి అర్హుడు. అంతకుముందు రాజ్యసభ ఏదో సీట్ ఇవ్వాల్సిన పరిస్థితి అది త్యాగం చేశారు. అంతకుముందు అనకాపల్లి ఎంపీ సీట్ ఏదో ఉంటే అది త్యాగం చేయాల్సి వచ్చింది పొత్తు ధర్మంతో. సో నాగబాబు గారికి ఏదో ఎమ్మెల్సీ వచ్చింది. అలాగే ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ ఆయన అలాగే పార్టీ కేడర్ వల్ల గెలిచారు, ఇంకెవరు ఇందులో గెలిచారని ఎవరు అనుకోకలేదని ఒక మాట అన్నారంటే అది పెద్ద బూత్ అయిపోయింది. ఎవరు ఏం మాట్లాడినా తప్పేం లేదు. అది నాగబాబు మాట్లాడిన తప్పు అయితే నాగబాబు గారికి ఎమ్మెల్సీ సీట్ ఉంటే అది ఏదో సొంత అన్నగారికి చేసేసుకున్నట్టుగా లెక్కట. సిగ్గుందా అసలు? ఏదైనా మాట్లాడుతూ అంటే ఇప్పుడు కేకే సర్వేలు ఇవన్నీ మంచి చెప్పు ఉంటే మంచి చెప్పలేదని అన్ను. మొత్తం మీద నెక్స్ట్ ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు, ఇప్పటి నుంచి ఏం చేస్తారు, 4 ఏళ్ల క్రితం దాటి నుంచి ఎంతమందికి ఎన్ని రకాల ఆలోచనలు మారుతాయి, ఎన్ని రకాల మనస్తత్వాలు మారుతాయి, ఇప్పటి నుంచి ఏం జాగ్రత్త తీసుకుంటాడు? పార్టీ నడిపేవాడికి ఆ దమ్ము లేకుండా వెళ్తాడా? నాకు అర్థం కాక అడుగుతాను. అప్పుడు వచ్చే ఇప్పుడు నువ్వు ఇంకా అయినా చెప్తే నువ్వు చెప్పాల్సింది ఎవరికి? ఇప్పటికే ఆ 11 మంది ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటో ఏం అర్థం అవ్వట్లేదు. వెళ్ళేవాళ్ళు జైల్లో ఉన్నారు, మారిపోయేవాళ్ళు పార్టీలు మారిపోతున్నారు.
ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. వాళ్ళ అక్రమాలు, అన్యాయాలు, ఆ స్కాములు, స్కీములు అన్నీ బయటపడుతున్నాయి. వాళ్ళ అరాచకాలన్నీ ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు దేనికి వీళ్ళందరూ ఇప్పుడు ఈ సర్వేల వల్ల ప్రయోజనం ఏంటంటున్నారు పార్టీగా? నిజంగా ప్రయోజనం అంటే వాళ్ళే ఆలోచించుకుని వాళ్ళకి ఇంటెలిజెన్స్ బ్యూరోలు ఉంటాయిగా. ప్రభుత్వం అన్న తర్వాత ఇంటెలిజెన్స్ బ్యూరోలు ఏమి ఉండవా? అర్థం కావట్లేదు నాకు. మన సర్వేలు, ప్రైవేట్ సర్వేలు వీళ్ళు ఎందుకు ఇంత అత్యుత్సాహం? వీళ్ళకి ఏదైనా ప్రతిపక్షం వాళ్ళు ఏదైనా డబ్బు ఇచ్చి సర్వేలు చేసి అలా చెప్పని చెప్పి చెప్తున్నారా? ఇంతకుముందు అలా భంగపడిన సర్వేలు కూడా ఉన్నాయి, సర్వే సంస్థలు కూడా. ఎవరైనా సరే ఇప్పుడు కేకే అయినా కానీ ఇంకోనా పీకే అయినా కూడా ఒక టర్మ్లో ఏదో వాళ్ళు చెప్పిన మాట లేదా వాళ్ళు చేసే ఉంటారు, శాస్త్రీయంగా గెలిచారు. తర్వాత చెప్పిన తర్వాత ముందు ఉపయోగం ఉంది. ఎగ్జిట్ పోల్ తర్వాత ప్రతి ఒక్కడు ఇలా జరగచ్చు అలా జరగచ్చు నేను చెప్తాను. చేయి చూసి కూడా చెప్పేస్తారు జీవితాలు చాలామంది. అయినప్పుడు అవుతుంది, లేదా అవనప్పుడు అవ్వదు. ఇదెందుకంట ఎంత? కాబట్టి ఎప్పుడో చేయాల్సిన దానికి వాళ్ళు ఇంకేమైనా వేరే పని చేస్తే బెస్ట్. నిజంగా గవర్నమెంట్కి శ్రేయోభిలాషలో ఉంటున్నామంటే మీరు ఈ పథకాలు పెట్టండి అని చెప్తే బెస్ట్. నీ స్వలాభం లేకుండా ఏం చేయవుగా. కేకే వచ్చి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంక్షేమం గురించో అభివృద్ధి కోసం అంత పెద్ద బాధపడిపోతూ ఇవన్నీ చేస్తున్నాడు అంటారా? లేదంటే తెలుగుదేశం ప్రభుత్వం అయ్యోయ్యో ఏమైపోతుంది, నెక్స్ట్ టైం జనసేన ప్రభుత్వం ఏమైపోతుంది అయ్యో అనే దాంతో చేస్తున్నాడా? ఎందుకు చేస్తున్నాడైనా ఇప్పుడు ఈ సర్వేలు దేని గురించి లాభం? కూర్చుని ప్రతి ఛానల్కి వెళ్ళి నేను ముందే చెప్పాను, ఒక చోట అది ఈ చెప్పడంలో కన్ఫ్యూజ్, ఒక చోటలో ఒకదానికి ఒక దాంట్లో ఒకలా అర్థం అవుతుంది. అసలు ఇవన్నీ ఎందుకురా మగడా నాకు అర్థం కాదు. నువ్వే కాదు ఎవడైనా అని చూసి ఇంకోడు మాకు ఛానల్స్లో మైలేజ్ వస్తుంది, మమ్మల్ని కూడా ఏమైనా పార్టీ వాళ్ళు పిలుస్తారు. ఈ సెఫాలజిస్టులు సఫాలజిస్టులు అసలు ఎందుకండి అసలు న్యూసెన్స్? ప్రజలకు మించిన న్యాయ నిర్ణేతలు లేరు కదా ప్రజాస్వామ్యంలో. ఎంత మహానాయకుడినైనా నేలకి ఇడ్చేస్తారు కదా సరిగా లేకపోతే, ప్రభుత్వం బాగాలేకపోతే, పరిపాలన బాగాలేకపోతే ఎందుకు ఊరుకుంటారు? కానీ ప్రతిరోజు వాళ్ళ జీవన విధానంలో వాళ్ళు కష్టపడిపోతూ ఉంటారు. ఏమేం చేయాలో ప్రభుత్వం చేస్తూ ఉంటుంది. అలా చూడాలి తప్పితే దీనికి ఇప్పుడే ఏదో అయిపోయింది అన్నట్టుగా ఎందుకంటున్నాను ఇదంతా చాలా తప్పు కదా. ఏదైనా ప్రయోజనం ఉండాలి, ఎవరికో ఒకరికి ప్రయోజనం ఉంటే అప్పుడు మనం మాట్లాడుకోవచ్చు, లేనప్పుడు వేస్ట్ కదా. కాబట్టి పనికొచ్చే పని చేద్దాం అంటాను నేను. ఇంతకుముందు అయిపోయారు కొంతమంది వీకేలు ఆర్కేలు వాళ్ళ మార్కు విశ్లేషణలు ఒకటి, ఇప్పుడు పీకేలు కేకేలు వీళ్ళంతా న్యూసెన్సు. ఈ న్యూసెన్స్లే అక్కడి నుంచి ఆ మాటల మీద జనాలకు అక్కర్లేని తలకాయ నొప్పులు. ఏదైనా ఆలోచించాలి, వాళ్ళ పరిపాలన వాళ్ళు చేసుకొని ఇద్దాం అంటున్నాను. వేద్దాం మార్క్స్ ఆఖరిలో వేస్తాం కదా మళ్ళీ ఓట్లు. 2024 అయిపోయాయి ఏప్రిల్లో, 2029 వస్తాయి కదా ఎలక్షన్స్. ఇప్పుడు వన్ నేషను వన్ ఎలక్షన్స్ అంటే ఇంకా ముందే వచ్చినా రావచ్చు, అప్పుడు చేద్దరు. కానీ మీరంతా మేధావులు కాబట్టి అలాగే ఎవరెవరు ఉపయోగపడాలో వాళ్ళకందరికీ చెప్దురు. కానీ ఇందులో మంచిని గెలిపిద్దాం ఎప్పటికైనా.
మంచి కోసం నిజంగా తోడు, చెడ్డని ఏరిపారేద్దని చెప్పట్లే. ఎందుకు ఈ కాకమ్మ కథలు అదిగో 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 అని భయపెట్టినట్టుగానే ఇవన్నీ ఏంటి? వాళ్ళెవరు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అసలు మళ్ళీ పట్టించుకోరు మనల్ని ఇలా మాట్లాడితే. ఇప్పటికే జర్నలిస్టులు పెద్ద విలువ ఇవ్వట్లేదు, ఇంకా నెక్స్ట్ సెఫాలజిస్టులు కూడా ఇలా పిచ్చి పిచ్చి మాటలన్నీ చెప్పి మాట మాటకి చెప్తుంటే వాళ్ళకి పెద్ద విలువ ఇవ్వరు. ఇదో ప్రొఫెషనలిజం అంటే ప్రొఫెషనలిజంగా ఉండాలి. పార్టీకి అంటే ప్రభుత్వం చేసిన అడ్మినిస్ట్రేషన్ మనం ఏమైనా సపోర్ట్గా నిలుద్దాం, మద్దతుగా మేధావులంతా కలిసి రండి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, అమరావతి అభివృద్ధికి, రాజధాని అభివృద్ధికి, అలాగే తెలుగు ప్రజల అభివృద్ధికి మీ తెలివితేటలు ఉపయోగించి దోహదపడండి. వాళ్ళేదో గొడవ పడితే మళ్ళీ ఇంకోటి ఏదో విన్నాను మాట, అసలు ఆయన రాజకీయాల్లో లేడు, ఆయన సినిమాలు ఆయన చేసుకుంటే జూనియర్ ఎన్టీఆర్ వచ్చేస్తంటే ఏదో అయిపోతుంది. జూనియర్ ఎన్టీఆర్ ప్రకటించాడు 2029కి వస్తానని, మళ్ళీ ఆ మాటలంతా అభిమానుల మధ్య తలనొప్పి, గొడవలు. జూనియర్ ఎన్టీఆర్ మాటలు ఇక్కడ ఎందుకంటే ఆయన ఇంకా రాజకీయాలు వస్తున్నట్టు ఆయన ప్రవేశిస్తున్నట్టుగానే మాట్లాడలేగా. 2029 జూనియర్ ఎన్టీఆర్ వస్తాడు, మహేష్ బాబు వస్తాడు, ప్రభాస్ వస్తాడు ఎలక్షన్ వాళ్ళకి ఇష్టమైతే. జూనియర్ ఎన్టీఆర్ వస్తే ఇంత పర్సెంటేజ్ వచ్చేద్ది. లోకేష్ అంటే చేస్తున్న వాళ్ళు ఎందుకు వాళ్ళ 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 సినిమాలు వాళ్ళు చేసుకుంటున్నారు కదా. జూనియర్ ఎన్టీఆర్ వస్తే ఎలా అవుతుంది, ఇంకోటి వస్తే ఎలా ఉంటుంది, ఈ ఊహాగానాలు ఎందుకు? సర్వే అయితే రియల్గా చేయాలి కదా. జనాలు అడిగి రానోడిని పిలవాడు కానీ జూనియర్ ఎన్టీఆర్ వస్తాడా, ఇంకోటి వస్తారు, ఎంత దీంట్లో అసలు ఆ క్వశ్చనీర్ ఏంటో అదేంటో. పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉంది, జనసేన నాయకులు ఎలా అనుకుంటున్నారు, అందులో కొంతమంది సరిగా పనిచేయట్లేదా, అది వాళ్ళు చూసుకుంటారు, పెద్దలు చూసుకుంటారు. వాళ్ళు మొత్తం ఒక పరిపాలనలో అందరూ రకరకాల మనుషులు ఉంటారు, అందరూ కలిసి సమిష్టిగా చేస్తారు. చెప్తే ఏం జరిగిందో చెప్పగలిగితే ఈ 2012లో వాళ్ళే రిలీజ్ చేస్తారు, మేము ఈ కార్యక్రమాలు చేస్తాం, వచ్చే 4 ఏళ్ళు ఈ కార్యక్రమాలు చేస్తాం వాళ్ళే చెప్తారు. అవన్నీ అవ్వకపోతే 2029 మాట కదా, అప్పుడు వాళ్ళు ఏం రిజల్ట్ చెప్తారు? ఏడాది తర్వాత ఇవన్నీ ఏం జరుగుతుందో తెలియదు. అది ఎందుకు 2029కి ఎలక్షన్లు ఏమవుతుంది? 4 ఏళ్ళు అయితే పటిష్టంగా ఉంటారు కదా, అంతే డౌట్లేగా. ఇప్పుడు ఇద్దరి విషయంలో చూస్తే ముఖ్యంగా పెద్దలందరూ చాలా బాధ్యతాయుతంగానే ఉంటున్నారు కదా, వాళ్ళకి ఒక క్రెడిబిలిటీ ఉంది కదా, ఒక అకౌంటబిలిటీ ఉంది కదా, అందరూ డౌట్ ఏం లేదు కదా. కాబట్టి సర్వేలు రిపోర్ట్లు అనవసరమని నా వ్యక్తిగత అభిప్రాయం. అలాగే చాలామందితో నేను కూడా మాట్లాడితే ఇదే అభిప్రాయం చెప్తారు. ఎవరికి ఉపయోగపడతాయి అంటున్నాను నేను. వాళ్ళేమో మన సర్వేలు ఇచ్చుకుని వాళ్ళేం సిద్ధంగా అయిపోరు, నాయకులు కానీ వాళ్ళ అనుచరులు కానీ మన సర్వేలు బట్టి వాళ్ళ జీవితం ఉండదు, ఉంటుంది అసంతృప్తులు ఉంటాయి, అక్కడక్కడ కొంచెం చిన్న చిన్న అక్రమ పనులు కూడా జరగచ్చు. అవన్నీ వాళ్ళు కరెక్ట్ చేస్తారు, తెలిస్తే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి. నేను చెప్పేది అది. ఓ 30 మంది పెట్టుకుని ఒక ఏదో ఆఫీస్ పెట్టుకున్నాం, ఆ కంప్యూటర్లో కూర్చున్నాం, ఇక్కడ ఏదో వీడికి అభిప్రాయం లేదు, అక్కడ శాంపిల్ తెప్పించాం, ఇవన్నీ టైంపాస్.
టైం వేస్ట్ పనులు. వాళ్ళకేం ఉపయోగపడదు, రాష్ట్రానికి ఏం ఉపయోగపడదు. మరి మీకేమైనా ఉపయోగపడుతుందో నాకు తెలియదు. అలాగే మీకు ఎవరన్నా ఈ పని అప్పచెప్తే ప్రతిపక్షాలకైనా ఉపయోగపడుతుందేమో నాకు తెలియదు. నేను సీనియర్ జర్నలిస్ట్నే, సీనియర్ క్రిటిక్ని మీ భాషలో. ఇంకా నేను అవతారం మారిస్తే నేను సెఫాలజిస్ట్నే, ఉపయోగం లేదు ఇవన్నీ. కాబట్టి తెలుసుకోండి దయచేసి. ఒక ఈ జర్నలిస్టులకి ఎటువంటి క్వాలిఫికేషన్ అక్కర్లే, ఇంకా మాట ఈ సెఫాలజిస్ట్కి అసలు అక్కర్లే. సరే, మనకు తెలిసిన విషయం రాజకీయ నాయకులు క్వాలిఫికేషన్ అక్కర్లేదు, ఏది లేకపోయినా రాజకీయ నాయకులు అయిపోవచ్చు. కానీ దీన్ని మనకు ఉన్నటువంటి అర్హతని, మనకు ఉన్నటువంటి యోగ్యతని మన తెలివితేటలకి ఉపయోగపడే పని చేయమని కోరుకుంటూ, ఎవరిని ఉద్దేశించి నేను చెప్పట్లేదు, అందరికీ సర్వే వాళ్ళకి 1 ఇయర్కి అక్కర్లేదు అంటున్నాను అంతే. నేను చెప్పేది 1 ఇయర్కి అక్కర్లేదు. ఒకవేళ వాళ్ళు చేసుకుంటారంటే ఇంటెలిజెన్స్గా వాళ్ళు చెప్పండి, పబ్లిక్లోకి రాకండి. ఇప్పుడు చంద్రబాబు గారు మీ చేత చేయమన్నారు అనుకో, ఎలా ఎలా ఉంది పర్వాలేదు అని చేసి వాళ్ళకి ఇచ్చేయండి. ఈ సోషల్ మీడియాలకి వాళ్ళకి వచ్చి ఎందుకు ఇవన్నీ ఈ రగడ అక్కర్లేని మాటలు, వాళ్ళకే ఇచ్చేయండి. మన నాయకులు, మనం ఎన్నుకున్న నాయకులు మనం ఏం బయట ఎక్కలేదు. నిజంగా వాళ్ళలో బొక్కలు కనపడిపోయినా అంతలా మనం బయట ఎక్కలేదు. 4 ఏళ్ళ తర్వాత వీళ్ళు గెలవడు, గెలుస్తాడు, ఇవన్నీ అక్కర్లేదన్న. ఇక కాలజ్ఞానం మనకు ఉంది బ్రహ్మంగారిది, మీరంతా ఎందుకు? కాబట్టి తెలుసుకోండి, కొంచెం ఆలోచించండి, దయచేసి అర్థం చేసుకోండి. నమస్తే.